జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు చెనుగు చేసింది అరణ్యకాండం ఇరవై ఒకటవ సర్గలో ఉన్నాం. ఇరవయవ సర్గలో శూర్పణఖ మాటలు విని ఖరుడు పద్నాలుగు మంది రాక్షసులను పంపించడం, ఆ రాక్షసులను శ్రీరామచంద్రుడు వధించడం కనిపిస్తుంది. ఇరవై ఒకటవ సర్గము శూర్పణఖ ఖరుని రామునితో యుద్ధమునకు ప్రోత్సహించుట. ఖరుడు తనకు అనర్థము చేకూర్చుటకే మరల వచ్చి నేల మీద పడిన శూర్పణఖను చూచి స్పష్టమైన మాటలతో కోపముగా ఇట్లు పలికెను. నీకు ప్రియము చేకూర్చుటకు ఇప్పుడే కదా నేను రక్తము త్రాగే శూరులైన రాక్షసులను పంపినాను, ఇంకనూ ఎందుకు ఏడ్చుచున్నావు? నేను పంపిన ఆ రాక్షసులు స్వామి భక్తులు, నా ఎడల ప్రేమ కలవారు, ఎల్లప్పుడూ నా హితము కోరువారు. ఎవరు ఎంత ప్రయత్నించినను చంపశక్యము కానివారు. వాళ్ళు నా ఆజ్ఞను నిర్వర్తించకుండా ఉండు ప్రసక్తే లేదు. నీవు మళ్ళీ వచ్చి అయ్యో నాథా అని అరచుచు సర్పము వలె నేల మీద దొర్లుటకు కారణమేమి? నీకు రక్షకుడుగా నేనుండగా రక్షకుడెవరూ లేని దాని వలె ఈ విధముగా ఎందుకు ఏడ్చుతున్నావు? లెమ్ము లెమ్ము, భయపడకుము, అధైర్యమును అధైర్యమును విడుము. ఖరుడు ఈ విధముగా పలుకుతూ ఓదార్చగా శూర్పణఖ కన్నీళ్లు తుడుచుకొనుచు అతనితో ఇట్లనెను. ముక్కు చెవులు కోసివేయగా రక్త ప్రవాహముతో తడియుచు నేను ఇప్పుడే నీ వద్దకు వచ్చి తిని, నీవు కూడా ఓదార్చితివి కదా. నీవు అప్పుడు కోపించి నాకు ప్రియము చేయుటకై రామలక్ష్మణులను చంపుటకు పద్నాలుగు మంది రాక్షసులను పంపితివి. కోపముతో శూలములు పట్టిసములు ధరించి వచ్చిన ఆ రాక్షసులనందరినీ శ్రీరాముడు మర్మస్థానములను భేదించు బాణములతో హతమార్చినాడు. క్షణకాలంలోనే ఆ మహాబలశాలులైన రాక్షసులందరూ నేలపై పడిపోవుటను శ్రీరాముని ఆ మహాకార్యమును చూడగానే నాకు గొప్ప భయము కలిగినది. నేను చాలా భయపడుతున్నాను, దిగులు చెంది ఉన్నాను. ఏ వైపు నుండి అయినా ప్రమాదం వాటిల్లవచ్చునను భయంతో మరలా నీ దగ్గరకు రక్షణము నిమిత్తము వచ్చినాను. నేను విషాదమనే మొసలి భయమనే తరంగ పంక్తులు గల విశాలమైన దుఃఖ సముద్రములో మునిగి ఉన్నాను. నన్నెందుకు రక్షించకుండా ఉన్నావు? నాతో వచ్చిన మాంసభక్షకులైన రాక్షసులను రాముడు వాడి అయిన బాణముల చేత చంపి నేలపై పడవేసినాడు. నీకు నాయందు ఆ రాక్షసుల యందు జాలి ఉన్నట్లయితే, శ్రీరాముణ్ణి ఎదిరించుటకు శక్తి తేజస్సు ఉన్నట్లయితే దండకారణ్యములో నివాసం నివాసము ఏర్పరచుకొని ఉన్న రాక్షస కంటకుడైన ఆ శ్రీరాముణ్ణి చంపుము. నీవు నా శత్రువైన శ్రీరాముణ్ణి ఇప్పుడు చంపకపోయినట్లయితే నేను ఏమాత్రమూ సంకోచించక నీ ఎదుటనే ప్రాణాలను విడవగలను. నీవు సైన్యముతో కూడిన వాడవైన యుద్ధములో మహాపరాక్రమవంతుడైన శ్రీరాముని ఎదుట నిలవజాలవని నా అభిప్రాయము. నీవు మానవులైన రామలక్ష్మణులను కూడా చంపజాలకున్నావు. అయినా సూర్యుడవని అనుకొనుచు మహాసూరుని వలె నిజముగా లేని పరాక్రమము నీకున్నట్లు ఆరోపించుకొనుచున్నావు. నీవు మన కులమునందు చెడబుట్టిన వాడవు. నీకు శ్రీరాముణ్ణి ఎదిరించే శక్తి కానీ తేజస్సు కానీ ఉన్నచో దండకారణ్యములో నివాసం ఏర్పరచుకొని ఉన్న అతన్ని చంపుము. నీవు దుర్బలుడవు, నీ పరాక్రమము అత్యల్పము. అట్టి నీకు ఇక్కడ నివాసమేమిటి? బంధువులతో కలిసి శీఘ్రముగా ఈ జనస్థానమును విడిచి పారిపోమ్ము. నీవు శ్రీరాముని తేజస్సు చేత తిరస్కరించబడి శీఘ్రముగా నశించగలవు. దశరథ కుమారుడైన ఆ శ్రీరాముడు గొప్ప తేజస్సు కలవాడు. అతని సోదరుడు కూడా చాలా పరాక్రమము కలవాడు. అతడే నా ముక్కు చెవులు ఛేదించినాడు. పెద్ద పొట్టగల ఆ రాక్షసి ఇట్లు అనేక విధములు విలపించుచు చాలా దుఃఖితురాలై చేతులతో ఉదరము బాదుకొనుచు ఏడ్చెను. శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండలోని ఇరవై ఒకటవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.